ఒక్క చెట్లోనే పువ్వు చూస్తేనే ఎంత సంతోషంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇన్ని రకాల చెట్లు పూలను మొక్కలు చూస్తే ఎలా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఉదయాన్నే లేస్తానే ఫస్ట్ మొక్కలను చూస్తాను. మొక్కల్లో ఏ ఏ పూలు పూసాయి అని చూస్తూ ఉంటాను. మరి ఇన్ని రకాల పూల మొక్కలు ఉంటే మీకు ఇష్టం ఉండదా ఫ్రెండ్స్? ఇష్టమే ఉంటుంది అందరికైతే. నాకైతే చాలా చాలా ఇష్టము. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల పూలు ఉన్నాయో. ఇకైతే ఈ సీజన్ కనకాంబరం సీజన్ కాబట్టి ఇకైతే కనకాంబరాలు పూస్తూ ఉంటాయి. ఇంకా ఈ కనకాంబరాల్లో 4 టైప్స్ ఉన్నాయి. ఈ కనకాంబరం అయితే ఆరెంజ్ కలర్ ఇప్పుడు పూసే సీజను. ఇంకొకటి రెడ్ కలర్ అయితే దానికి సీజన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇకైతే గులాబీలు, ఇక ఈ ఎండకైతే గులాబీలు కూడా కొంచెం తగ్గిపోతాయి. ఈ గులాబీ నాకు నచ్చి ఇష్టం పడి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇక చూడండి పువ్వులన్నీ. ఈ కలర్ కనకాంబరం కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆరెంజ్ కొంచెం థిక్ స్టార్ట్ అవుతుంది. ఇకైతే ఇలాంటి కలర్స్ ఒక 3 చెట్లు తెచ్చిపెట్టాను. దొరికితే అంటే దొరికితే కాదు, నర్సరీలో తెచ్చిపెట్టాను ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి మొక్కలు ఇష్టమైతే మీరు కూడా కామెంట్ చేయండి. ఇంకా చామంతుల సీజన్ కూడా అయిపోయింది. ఈ చామంతి తెచ్చాను కానీ ఈ చామంతి రాలేదు ఫ్రెండ్స్ నాకు. నాటు రకం ఇది, కానీ హైబ్రిడ్ లాగుంది. పెడితే అర్థమైంది, మళ్ళీ రాలేదు మొక్క.